స్నేహమేరా జీవితం అనుకున్నా, ఆజమేరా ఆశలే కనుగొన్నా, మలుపులు ఎన్నైనా ముడిపడిపోతున్నా. ఏంటి లక్కీ పాటతో మొదలుపెట్టింది అనుకుంటున్నారు కదా? ఎస్, స్నేహానికి నేను ఇచ్చే విలువ అంతా ఇంతా కాదండి. ఎందుకంటే ఈరోజు నేను ఈ స్థాయిలో ఇలా ఉన్నాను అంటే నేను వెళ్ళిన ప్రతి దారిలో నాకు ఎంతో కొంత వెలుగునిచ్చిన స్నేహితుల చలవ వల్లే. స్కూల్ డేస్ నుంచి ఇప్పటి వరకు మన జీవితంలో ఎంతో మంది స్నేహితులవుతూ ఉంటారు. కానీ స్కూల్ డేస్లో స్నేహితులతో మనకి ఎలాంటి అనుబంధం ఉంటుందో నా రేడియో జర్నీలో ప్రతి ఒక్క ఆర్జేతో నాకు అలాంటి అనుబంధం ఉంది. రేడియోలో సెలబ్రేట్ చేసుకున్న ప్రతి ఒక్క సందర్భాన్ని నేను నా మనసులో అందమైన జ్ఞాపకంగా భద్రంగా భద్రపరుచుకున్నాను. ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదు మా Vishnuvardhan sir, Srihari sir retirement సందర్భంగా నా ఆర్జే మిత్రులందరినీ కలవటం నాకు చాలా అంటే చాలా సంతోషాన్నిచ్చింది. అంతేకాదు, నా రేడియో జర్నీలో మరో అద్భుతమైన జ్ఞాపకాన్ని మిగిల్చింది. ఈ సందర్భంలో రేడియోకి మరొకసారి thanks చెప్పాలి.